Studio four news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో మార్చి ఐదవ తేదీ నుండి ఇరవై ఐదు వరకు జరగనున్న ఇంటర్ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు ఇంటర్మీడియట్ బోర్డు జిల్లా అధికారి బాలగోవింద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో యాభై నాలుగు పరీక్షా కేంద్రాలు ఉన్నాయని, మొదటిసారి పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులు పదహారు వేల ఐదు వందల పదమూడు మంది పరీక్షలు రాస్తున్నారని ఆయన తెలిపారు. అయితే పరీక్షా కేంద్రాల్లోకి ఉదయం ఎనిమిది గంటల వరకే విద్యార్థులందరూ చేరుకోవాలని ఆయన సూచించారు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత పరీక్షా కేంద్రాల్లోకి ఎవరిని అనుమతించే ప్రసక్తే లేదని, ఈ విషయాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు, కళాశాలల ప్రిన్సిపాళ్ల ముందే విద్యార్థిని విద్యార్థులను ప్రిపేర్ చేసి ఉంచాలని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. పరీక్షా కేంద్రాల్లో మొబైల్ ఫోన్లు అనుమతి లేదని తెలిపారు. జిల్లాలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ నిర్వహించడం కోసం హెచ్సి హెచ్పిసి కమిటీ నిర్వహించడం జరిగింది. ఈ కమిటీ ద్వారానే మానిటరింగ్ జరుగుతుందని ఆయన తెలియజేశారు. అలాగే పరీక్షల నిర్వహణ కోసం ముగ్గురిని ఫ్లయింగ్ స్క్వాడ్, ఆరుగురిని ఆరుగురు ఉంటారని, సిట్టింగ్ స్క్వాడ్ ఎనిమిది మందిని నియమించామని తెలిపారు. పరీక్షలు రాసే సమయంలో విద్యార్థిని విద్యార్థులు మనోధైర్యంతో ఉండి ఎలాంటి టెన్షన్స్ లేకుండా పరీక్షలు రాయాలని ఆయన తెలిపారు. ఒకవేళ ప్రైవేట్ కాలేజీలో యజమానులు హాల్ టికెట్స్ ఇవ్వకుండా విద్యార్థులను వేధిస్తే ఆన్లైన్లో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే వసతి కూడా కల్పించామని ఆయన తెలిపారు. పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా ఎనిమిది గంటల సమయానికి పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని తెలిపారు.
టెలికాన్ఫరెన్స్ కూడా టెలికాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, మా సెక్రటరీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ గారి వారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎగ్జామినేషన్స్ అన్ని ప్రశాంతమైన వాతావరణంలో పిల్లలు రాయాలి. దానికి పేరెంట్స్, తర్వాత లైన్ డిపార్ట్మెంట్స్ కూడా సహకరించాలి. అండ్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. కొన్ని సెంటర్స్కి దూరంగా మరి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్ కమిటీ కమిటీ నుంచి ఆన్సర్ బుక్స్ నారాయణఖేడ్ తీసుకొని రావాలి. అయితే మరి కమిటీలో ఎందుకు ఆన్సర్ బుక్స్ తీసుకోవట్లేదంటే జిల్లాలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అండ్ పటాన్చెరు ఏరియాలో కొన్ని స్కూల్స్ కూడా ఉన్నాయి. ఆ స్కూల్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఆ ప్రిన్సిపాల్స్ అందరు కోఆపరేషన్ చేస్తున్నారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జిల్లాలో ఎగ్జామ్స్ చేయడానికి మేము ఏర్పాటు చేసుకున్నాం. ఎలాంటి ఇబ్బందులు ఏమైనా తలెత్తితే కంట్రోల్ రూమ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మేము ఇస్తున్నాం. అండ్ కంట్రోల్ రూమ్ నంబర్ కూడా హాల్ టికెట్ పైన కూడా ప్రింట్ చేయబడింది. కాబట్టి ఆ యొక్క Control number nine six zero three two zero nine one nine six అనేటువంటి నంబర్కి కాల్ చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మరి వాళ్ళు క్లియర్ చేయడానికి వాళ్ళు చెప్తారు. టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంది. Toll free number nine two four zero two zero double five double five toll free number కూడా ఉన్నది. మానసికంగా పిల్లలు ఏదైనా టెన్షన్ పడినా, స్ట్రెయిన్ అయినా, ఇబ్బందులైనా మరి అది కూడా క్లియర్ చేసుకోవడానికి సైకాలజిస్టులు కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి ఆ యొక్క టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంది. Tele MANAS number one double four one six అనే నంబర్ కూడా ఉంది. ఆ నంబర్ కూడా కాల్ చేస్తే మరి వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా క్లియర్ చేయడానికి వాళ్ళు కూడా సహకరిస్తారు పిల్లలందరికీ. కాబట్టి మేమంతా కూడా అన్ని రకాలుగా సిద్ధమైనాం ఎగ్జామ్స్ చేయడానికి. కాబట్టి పిల్లలు, పేరెంట్స్ సహకరించి ఎగ్జామ్స్ బాగా జరగడానికి ప్రయత్నం చేయాలని నేను కోరుతా ఉన్నాను. Govindaram, district intermediate education officer, Sangareddy district. And నేను డెక్ కన్వీనరు, అంటే డిస్టిక్ ఎగ్జామినేషన్ కమిటీ కన్వీనరు. జిల్లా లోపల యాభై నాలుగు సెంటర్స్ ఉన్నాయి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పిల్లలు మార్చి ఐదో తారీఖు నుంచి మార్చి ఇరవై ఐదో తారీఖు వరకు ఎగ్జామ్ రాయబోతున్నారు. మెయిన్ ఎగ్జామ్స్ మార్చి ఇరవైకి అయిపోతున్నాయి. పిల్లలు ఫస్ట్ ఇయర్ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఎంతమంది అంటే పదహారు వేల ఐదు వందల పదమూడు మంది ఫస్ట్ ఇయర్ పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు జిల్లాలో. అండ్ సెకండ్ ఇయర్ పద్దెనిమిది వేల ఒక వంద ఐదు ఒక వంద ఒకటి ఎగ్జామ్ రాస్తున్నారు. అండ్ టైమింగ్స్ వచ్చేసి nine to twelve timings, morning nine to twelve. తర్వాత పిల్లలందరూ కూడా ఎయిట్ లోపల సెంటర్స్కు చేరుకోవాలి. ఎందుకంటే ఈసారి హాల్ టికెట్స్ పైన కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు కొత్త ఇన్స్ట్రక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎయిట్ థర్టీ వరకే పిల్లలు ఎగ్జామినేషన్ హాల్లో ఉండాలి, ఎగ్జామినేషన్ సెంటర్లో ఇంకా అంతకంటే ముందే ఉండాలి. కాబట్టి ఎగ్జామినేషన్ హాల్లో ఎయిట్ థర్టీకి ఉండాలి. ఎయిట్ ఫార్టీ ఫైవ్ తర్వాత పిల్లల్ని ఎగ్జామినేషన్ హాల్కి అలౌట్ చేయడం లేదు. కాబట్టి పేరెంట్స్ ఇది గమనించి పిల్లల్ని ఎయిట్ వరకే ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఈ ట్రాన్స్పోర్ట్ కూడా, ఆర్టీసీ కూడా ఈ యొక్క పిల్లలందరినీ కూడా ఆ యొక్క సెంటర్ చేరుకునే విధంగా బస్సులు కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది కూడా మేము ఈ విధంగా పత్రికా ముఖంగా కోరడం జరిగింది. తర్వాత జిల్లాలో మనకి ఎగ్జామినేషన్ నిర్వహించడానికి హెచ్పిసి అనేటువంటిది కూడా ఫామ్ చేయడం జరిగింది. హెచ్పిసిలో కలెక్టర్ గారు చైర్మన్ ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, ఆ తర్వాత ఆర్జేడి గారు ఉంటారు, సీనియర్ ప్రిన్సిపాల్ ఉంటారు, DO ఉంటారు, అండ్ లెక్చరర్ కూడా ఉంటారు. ఆరుగురు హెచ్పిసి మెంబర్స్ కూడా ఉంటారు. సో ఇక్కడ మా యొక్క ఆ యొక్క ఇంటర్మీడియట్ నుంచి హెచ్పిసి ఒక ప్రిన్సిపాల్ని, ఒక లెక్చరర్ని కూడా మేము ఇక్కడ నియమించుకోవడం జరిగింది. అండ్ కలెక్టర్ గారు ఫ్లయింగ్ స్క్వాడ్ని కూడా ఇచ్చారు. త్రీ టీమ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్ని ఇచ్చారు. ఆ త్రీ టీమ్స్లో సిక్స్ మెంబర్స్ ఉంటారు. అండ్ సిట్టింగ్ స్క్వాడ్స్ కూడా నాలుగు టీమ్స్ ఉన్నాయి. ఈ నాలుగు టీమ్స్లో ఎనిమిది మంది సిట్టింగ్ స్క్వాడ్ ఉంటారు. ఈ సిట్టింగ్ స్క్వాడ్, ఫ్లయింగ్ స్క్వాడ్, ఆ డిఈసి మెంబర్స్ డిఈసి మెంబర్స్ ముగ్గురు ఉన్నారు. ఈ D E C members, flying, sitting squad అందరు కలిసి ఈ జిల్లాలో ఎగ్జామినేషన్స్ సవ్యంగా, ప్రశాంతంగా, స్మూత్గా జరిగే విధంగా మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మరి పిల్లలందరూ కూడా ఇబ్బంది పడకుండా, టెన్షన్ పడకుండా సెంటర్స్కు చేరుకునే విధంగా మరి ప్రయత్నం చేసుకోవాలి. అండ్ ఈ యొక్క హాల్ టికెట్ పైన క్యూఆర్ కోడ్ అనేది కూడా రాసి ఉంది. ఈ క్యూఆర్ కోడ్ అంటే ఏంటంటే, ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగానే పిల్లలకు సెంటర్ ఎక్కడ ఉంది అనేటువంటి లొకేషన్ కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఆ లొకేషన్ ద్వారా సెంటర్కు చేరు చేరుకోవాలి. అండ్ నేను ఆ యొక్క కాలేజెస్ అన్నిటి కూడా, సంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి కాలేజీ ప్రిన్సిపాల్స్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పిల్లలందరికీ కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. ఏంటంటే ఎయిట్ థర్టీ వరకే ఎగ్జామినేషన్ హాల్లోకి పిల్లలు వెళ్ళిపోయే విధంగా, ఎయిట్ ఫార్టీ ఫైవ్ తర్వాత ఎగ్జామినేషన్ హాల్లోకి పిల్లల్ని అలౌ చేయరు. కాబట్టి ఎయిట్ థర్టీ వరకే ఎగ్జామినేషన్ హాల్లో చేరుకునే విధంగా మరి ఈ యొక్క లెక్చరర్స్, ప్రిన్సిపల్స్ వాళ్ళ పిల్లలందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, చెప్పాలని నేను ఈ విధంగా పత్రికా ముఖంగా, టీవీ ముఖంగా తెలియజేస్తూ ఉన్నా. తర్వాత.